బెజవాడ దుఃఖదాయిని బుడమేరు గండ్లను ప్రభుత్వం పూర్తిగా పూడ్చింది. సైన్యం సరంజామా సిద్ధం చేసేలోపే గండ్లు పూడ్చేసింది. సంక్లిష్టతలనే సవాల్గా తీసుకుని మూడో గండిని విజయవంతంగా మూసేసింది. విజయవాడలోని వరద బాధిత కాలనీలకు ఉపశమనం చేకూర్చింది. మళ్లీ వరద పెరిగినా కట్ట తెగకుండా వాటిని పటిష్టం చేసే ప్రక్రియ కొనసాగిస్తోంది.
విజయవాడలోని అనేక కాలనీలను పీకల్లోతు కష్టాల్లో ముంచిన బుడమేరుకు ప్రభుత్వం ఎట్టకేలకు అడ్డుకట్ట వేసింది. బుడమేరుకు గండ్లు పూడ్చే నిర్విరామ యజ్ఞాన్ని విజయవంతంగా పూర్తి చేసింది. ఈ నెల ఒకటో తేదీన బుడమేరుకు మూడు గండ్లు పడగా వెంటనే ప్రభుత్వం రంగంలోకి దిగింది. యుద్ధ ప్రాతిపదికన పనులు ప్రారంభించింది. యాభై మీటర్ల పొడవైన మొదటి రెండు గండ్లను త్వరగానే పూడ్చినా మూడో గండి దాదాపు తొంభై మీటర్ల మేర పడటంతో దాన్ని ఆపడానికి తీవ్రంగా శ్రమించాల్సి వచ్చింది. జోరు వానకు వెరవకుండా ఐదారు రోజులు అహోరాత్రులు పనిచేశామని గండి పూడ్చివేత పనుల్ని కట్టపైనే కూర్చొని పూర్తి చేయించిన మంత్రి రామానాయుడు చెప్పారు.
దీనికి మార్గం అనేది సవ్యంగా లేదు. దీన్ని ఎట్లా ఫిల్ చేయాలనేటువంటి ఆలోచన కూడా లేనటువంటి స్థితిలో హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేసాం. ఈ కంప్లీట్ చేయడం వల్ల రిజల్ట్ కూడా మీరు చూస్తూ ఉన్నారు. ఏదైతే ఇటువైపు ఎంత నీరు స్టాగ్నెట్ అయి ఉంది, అదేవిధంగా మనం క్లోజ్ చేసిన తర్వాత చూస్తే నిన్నటిదాకా జలాశయాల మాదిరిగా కనిపించేవన్నీ కూడా ఇప్పుడిప్పుడే మళ్ళీ పొలాలు బయటపడుతున్నాయి, చెట్లు బయటపడుతున్నాయి, రోడ్లు బయటపడుతూ ఉన్నాయి. వేరే వాళ్ళు ఏ ప్రభుత్వం ఉన్నా కూడా దీన్ని వదిలేసి బుడమేరు తగ్గితే నీరు తగ్గినట్టు, బుడమేరు పెరిగితే నీరు పెరిగినట్టు, మళ్ళీ వేసవకాలం వరకు కూడా దీని పని మేము చూడలేమని చేతులు దులిపేసుకునేటువంటి పరిస్థితి. ఇది పని చేసేటువంటి ప్రభుత్వం కాబట్టే ఈ రోజు మేమందరం కూడా క్షేత్రస్థాయిలో పనిచేసి ఈ యొక్క విజయవంతంగా బుడ ఏదైతే ఈ గండిల్ని మనం పూడ్చగలిగాం.
బుడమేరు ఆపరేషన్లో అనేక సంక్లిష్టతలు సవాళ్లు విసిరాయి. గండ్లు పడిన చోటకు వాహనాలు వెళ్లడానికి దారి లేదు. దానికోసం అప్రోచ్ రోడ్డు వేయడానికే ఒక రోజు పట్టింది. ఒక వాహనం వస్తే మరో వాహనం వెళ్లడానికి వీల్లేదు. అలాంటి చోట ర్యాంపు వేసుకుని పనులు చేపట్టారు. దాదాపు పదిహేను వందల టిప్పర్ల రాళ్లు మట్టిని తరలించారు. జోరు వానలకు వాహనాలు దిగబడినా వాటిని ప్రొక్లైన్లతో లాగిస్తూ రేయింబవళ్లు పనులు కొనసాగించారు. కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి సైన్యాన్ని మోహరించారు. కానీ వారు చెప్పినట్లు చేయడానికి సమయం పట్టే అవకాశం ఉండడంతో రాష్ట్ర ప్రభుత్వం, సైన్యం వేర్వేరుగా ప్రయత్నాలు కొనసాగించాయి. కొన్ని ఇనుప జాలీల్ని సైన్యం గండిపడిన ప్రాంతానికి తెప్పించినప్పటికీ ఆలోపే గండిని రాష్ట్ర ప్రభుత్వం పూర్తి చేయించింది. వాతావరణం సహకరించి ఉంటే ఇంకో రోజు ముందే పనులు పూర్తయ్యేవని కాంట్రాక్టర్ చెప్పారు.
బెడ్ నుంచి మూడు మూడు నుంచి నాలుగు మీటర్ల డెప్త్ ఉందండి. మూడు నుంచి నాలుగు మీటర్ల డెప్త్ పుచ్చుకుంటూ ఒక మీటర్ హైట్ వేసుకుంటూ వచ్చాము. నాలుగు నుంచి ఐదు మీటర్ల హైట్ మొత్తం బండిని డెవలప్ చేయడానికి లోకేష్ గారు ఇప్పుడే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి వెళ్ళారు. టన్ను రెండు టన్నులు రాళ్ళు వేయకపోతే దీంట్లో ప్రాక్టికల్గా ముందుకు రాలేము. మట్టి పోస్తే మట్టి కొట్టుకెళ్ళిపోతుంది. రాళ్ళు వేసాం కాబట్టి ముందు దీని మీద నడవడానికి మాకు అవకాశం వచ్చింది కాబట్టి దీన్ని ముందు వన్ మీటర్ మెయింటైన్ చేస్తూ పదివేల క్యూసెక్లకి పన్నెండు వేల క్యూసెక్లకి మెయింటైన్ చేసి తర్వాత ఆ, బ్యాంకులో ఇంటర్నల్ గా బ్లాక్ కాటన్ తో కేసింగ్ వేస్తాము. కిందకి ఒక క్యూసిక్ వాటర్ కూడా లూజ్ వాటర్ వెళ్ళకుండా మేము చేసిన బండి ఉపయోగపడేటట్టుగా కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తామండి.
బుడమేరు గండ్ల పూడ్చివేత పనుల్ని కమాండ్ కంట్రోల్ కేంద్రం నుంచి నిరంతరం పర్యవేక్షించిన లోకేష్ యంత్రాంగాన్ని అభినందించారు. క్షణం తీరిక లేకుండా బుడమేరు గండ్లు పూడ్చి ముంపు ప్రాంతానికి అతిపెద్ద ఉపశమనం కల్పించారంటూ సీఎం ప్రశంసించారు.